ఈరోజు తుగ్గలి మండలం ఆర్ఎస్ పెండకల్కి రావడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క వీళ్ళకి ఇంటి సమస్య ఉందని చెప్పేసి వీళ్ళు ఒక 20 ఏళ్ళగా ఇక్కడ పోరాడుతూ ఉన్నారు. ఇక్కడ 250 కుటుంబాలు కొట్టాలు వేసుకునే ఉన్నాయి. ఇక్కడ వీళ్ళున్న ఒక స్థలము కేవలం పంచాయతీకి సంబంధించిన స్థలమే. తర్వాత ఇది ఎటువంటి సెంట్రల్ గవర్నమెంట్ స్థలం కూడా కాదు. లేకపోతే వీళ్ళు బ్రతుకు తెరువు కోసం ఒక 30 ఏళ్ళ క్రితం వీళ్ళు, అంటే అప్పుడు 30 ఏళ్ళలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు స్టేషన్ బిల్డప్ అయినప్పటి నుంచి మేము ఇక్కడ బ్రతుకుతా ఉన్నాము, మాకు ఇక్కడ బ్రతుకు తెరువు చూపించమని చెప్పేసి కూడా వీళ్ళు ఇంతకుముందు ముఖ్యమంత్రి వరకు కూడా వీళ్ళు వెళ్ళి పోరాడిన సంఘటనలు ఉన్నాయి. కలెక్టర్ గారు వచ్చారు, ఆర్డీఓ వచ్చినాడు, ఎంఆర్ఓలు వీళ్ళ దగ్గర ధర్నాలు వీళ్ళు వందల శాతంగా వీళ్ళు చేసినా కూడా ఎటు ఇంతవరకే ఏ అధికారి కావచ్చు, నాయకులు కావచ్చు పట్టించుకునే పరిస్థితి అంత దరిద్రం ఈరోజు ఇక్కడ ఈ యొక్క గ్రామంలో మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఏంటి ఇంకా వీళ్ళ సమస్య అంటే కేవలం ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, మేము కులం చూడడం, మతం చూడడం, తర్వాత పార్టీ చూడడం అని చెప్పేసి. ఇక్కడ వీళ్ళకి ఓటు హక్కు ఉంది, ఆధార్ కార్డు ఉంది, తర్వాత రేషన్ కూడా తీసుకుంటా ఉన్నారు, తర్వాత వీళ్ళకి కొంతమందికి ప్రభుత్వ పథకాలు కూడా వస్తా ఉన్నాయి. కానీ వీళ్ళకి ఇల్లు ఎందుకు ఇక్కడ వీళ్ళు ఇవ్వట్లేదు అనేది ఒక ప్రశ్నగా మారిపోయింది. ఇప్పుడేమో మన ముఖ్యమంత్రి గారు మీరు ఉన్న స్థలాలు మీరు అక్కడే ఉండి ఇప్పుడు మీకు ఏదైనా కొట్టం ఉంటే దాన్ని ఇల్లుగా నేను కేటాయిస్తానని చెప్పేసి వైఎస్ఆర్ గృహాలుగా చేస్తామని చెప్పేసి కూడా చెప్పారు. కావాల్సింటే మీరు దీన్ని ఒక వైఎస్ఆర్ కాలనీ చేసుకోండి. మీరు వైఎస్ఆర్ కాలనీ చేసైనా కానీ వీళ్ళకి ఇక్కడ ఒక మీరు ఒక ప్లానింగ్ వేసి ఇప్పుడు ఎలా అయితే ముఖ్యమంత్రి గారు మొన్న ప్రతిష్టాత్మకంగా చేపట్టి ఒక ఇల్లు కేటాయించి తర్వాత ఒక ఇల్లును కూడా మీరు సందర్శించిన విషయం మనం చూస్తూనే ఉన్నాం ముఖ్యమంత్రి గారు. అదే విధంగా వీళ్ళు ఇక్కడ ఉన్న 250 కుటుంబాలకి ఇది ఒక 4.5 ఎకరాల్లో వీళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇది గ్రామ పంచాయతీ కిందకే వస్తుంది కాబట్టి ఈ యొక్క గ్రామ పంచాయతీని తీసుకొని మీరు స్కేలింగ్ చేసి ఒక ప్లానింగ్ చేసి ప్రతి ఒక్క ఇంటిని మీరు ఒక క్రమబద్ధీకరణగా వీళ్ళు చేసైనా కానీ వీళ్ళకి ఇల్లులు కేటాయిస్తే వీళ్ళ ఒక చిరకాల వాంఛ అయిపోయింది. అక్కగారు ఇప్పటికి 15 ఏళ్ళ బట్టి వీళ్ళు పోరాటం కూడా చూస్తా ఉన్నాం. ఆమె మాటల్లో కూడా మీరు వినొచ్చు. మీరు ఎన్నేళ్ళుగా పోరాడుతున్నారట? ఇది
మేము ఇప్పుడు 20 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల నుండి తిరుగుతున్నాం. ఎక్కడ
తిరుగుతూనే ఉన్నాం మొత్తం. ఎంతో మంది నాయకుల్ని మేము కలిసాము, వాళ్ళు చెప్పినట్టు
తిరిగినా కానీ
ఆదోని పోయినాం, తుగ్గిలి
తిరిగినాము.
అన్ని తిరిగినాము, ఏది కాలే.
పోయినాం, కర్నూలు పోయినాం, హైదరాబాద్ వచ్చినాం.
హైదరాబాద్కి వెళ్ళి ముఖ్యమంత్రి గారు కూడా మేము కలిసిన పరిస్థితి ఉంది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలిసాము, చంద్రబాబు నాయుడు గారిని కలిసాము, మొన్న అమరావతి వరకు కూడా మేము వెళ్ళొచ్చాము. తర్వాత కలెక్టర్ గారు చెప్తే వాళ్ళకి చేసినాము, తర్వాత డీసీలకి కూడా చెప్తున్నాం, కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కనీసం ఇప్పుడు వీళ్ళు కొత్తగా కూడా వీళ్ళు అడగట్లేదు, వేరే చోట మాకు స్థలం ఏమని కూడా వాళ్ళు అడగట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఎలా వీళ్ళు ఉన్న స్థలంలో వీళ్ళకి కనీసం పట్టా చేసి ఇవ్వడానికి వీళ్ళకి ఎందుకు ఈ ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ సమస్య వస్తుందో మాకు అర్థం కావట్లా. ఇప్పుడు అదే వీళ్ళు ఎలాగో వాళ్ళు వైఎస్ఆర్ గృహాలు ఇవ్వాలనుకుంటున్నారు. కొత్తగా మీరు భూమి కొని ఇచ్చే బదులు ఇది ఒక పొరంబోకు భూమినే. ఇది ఈ పొరంబోకు భూమికి ప్రభుత్వానికి ఉన్నప్పుడు ఇదే భూమిలోనే వీళ్ళకి ఎందుకు ఇల్లు కేటాయించకూడదు అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా ఈ యొక్క గ్రామంలో మారిపోయింది. ఎంతో మంది మేము ఎప్పటి నుంచో ఎక్కడా లేని ఎవరు ఎంతో మందికి ఇస్తున్నారు. మీరు పక్కన గ్రామంలో ఇది ఆర్ఎస్ పెండకల్ వస్తుంది, పెండకల్లో ఇస్తున్నారు, పక్కన మారల్లో ఇస్తున్నారు, ముఖ్యలలో ఇస్తున్నారు. మరి ఎందుకు ఈ ఆర్ఎస్ పెండకల్కి వచ్చే లోపల మీరు ఇలా చేస్తున్నారు అనేది, అంటే ఇక్కడ అధికారులు, తర్వాత ఇక్కడ ఉన్న అధికార పక్ష పార్టీ వాళ్ళ నాయకుల ఒక డ్రామా ఇక్కడ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క భూమి పక్కనే ఇక్కడ రైల్వే స్టేషన్ ఉంది. వాళ్ళు స్వతహాగా ఏదైనా ఒక బిజినెస్ ప్లాన్లు చేసుకుందామని చెప్పేసి ప్రతిసారి ఇంతకుముందు టీడీపీ కావచ్చు, లేకపోతే ఇంతకుముందు కాంగ్రెస్ లో ఉన్న ఆ నాయకులు ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, అదే నాయకులు ఇప్పుడు టీడీపీలో ఉన్నారు. వాళ్ళే దోచుకోవడానికి ఇది చేస్తున్న పరిస్థితే మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి మరొకసారి ఈరోజు మేము ఈ ఇందిరా క్రాంతి యాత్ర ద్వారా ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళ ఒక సమస్యని మా దృష్టికి తీసుకొని వచ్చారు. మేము కూడా వీళ్ళకి చెప్పాం, వీళ్ళ ఒక సమస్యని కూడా కలెక్టర్ గారికి, తర్వాత అక్కడ మన ఎమ్మెల్యే గారికి కూడా దృష్టికి కూడా తీసుకెళ్తాం. తప్పకుండా వీరి యొక్క సమస్యని పరిష్కరించడానికి ప్రస్తుతం అధికారులు, నాయకులు కూడా ముందుకు రావాలని మరొకసారి విన్నవించుకుంటూ, ఇంకా ఏమైనా సమస్యలు కూడా ఉన్నాయా మీకు ఇక్కడ? నీళ్ళ సమస్యలు ఇంకా ఏమైనా ఉన్నాయి ఇక్కడ?
నీళ్ళు కూడా ఇంకా ఇబ్బంది.
ఇంకా మీరంతా మోసుకొని వచ్చుకోవడమే బయట.
మోసుకొని వచ్చుకోవాలి. నీళ్ళు కూడా ఏమి లేవు.
ఇంకా నీళ్ళు లేవు, బాత్రూంలో ఇవన్నీ కూడా మీకు ఇబ్బంది.
ఉమ్. ఏం లేవు, బయటికి పోవాల్సిందే.
చూడండి, ఈరోజు మన అక్క చెల్లెలు అని చెప్పేసి మన ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పుకుంటూనే ఉన్నారు. కనీసం వాళ్ళు ఈరోజు బాత్రూంల కంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో అంత ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి చెప్పే పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఇంకా పొద్దున్నే పోవాలా, ఇంకా చీకటి పడుకోకుండా ఉంది, అదే వెలుగు రాకోకుండా ఉంది, మేము చీకటిలోనే వెళ్ళే పరిస్థితి, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు.
ఎన్ని పురుగా పుట్టురా పాము తేళ్ళు అనుకున్నట్లు పోతున్నాం.
స్వచ్ఛ భారత్ అని చెప్పేసి ఈరోజు ప్రధానమంత్రి గారు అంటారు, తర్వాత మన నాయకులు అంటారు. మరి ఇట్లాంటి వాళ్ళ ఒక పరిస్థితి ఎవరు పట్టించుకునేది అనేది ఒకసారి ఆలోచించండి.
మరి ఎవరు పట్టించుకోరు మమ్మల్ని.
అన్ని కొట్టాలే, 250 కుటుంబాలు కేవలం కొట్టాల్లో ఇంకా ఇప్పటికి కూడా మగ్గిపోతా ఉంటే ఇంత ఎండకు కూడా ఈరోజు మన అక్కజనుల్లో ఇక్కడ ముసలులు సైతం ఈరోజు వచ్చి వాళ్ళ యొక్క సమస్యను చెప్పుకునే పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం నిద్రపోతుందా, ప్రభుత్వం మేల్కోవాలని చెప్పేసి నాయకులు ఎప్పుడైనా కళ్ళు తెరిచి వాస్తవాలను చూడాలని, ఇక్కడ వీళ్ళ ఒక దీన పరిస్థితుల నుంచి వీళ్ళని బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా, లేకపోతే మేము విన్నవించుకుంటున్నాం, కంపల్సరీగా వీళ్ళ యొక్క సమస్యను పరిష్కరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. మేము.